Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగదాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడ శ్రీవల్లిని చాలా అంటే చాలా హింసిస్తూ ఉంటుందన్నమాట. ఎవరు అంటే వైజయంతి. అంటే వైజయంతికి ఈ ఇక్కడ జగదాత్రి మరియు కేదార్ ఉండడమే ఇష్టం లేకపోతే అలాంటిది ఈ శ్రీవల్లి కూడా వచ్చి ఇక్కడే ఉంది కదా అనేసి చాలా అంటే చాలా కోప్పడుతూ ఉంటుందన్నమాట అప్పుడప్పుడు శ్రీవల్లి పైన. అలా ఇదంతా అబ్జర్వ్ చేసిన కేదార్ జగదాత్రి కొద్దిగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. అలా రూమ్లో నైటు పడుకునే టైంకి శ్రీవల్లి గురించి మాట్లాడుతూ ఉంటారనమాట. అంటే అత్తయ్య గారు శ్రీవల్లి ఇక్కడ ఉండడం ఇష్టం లేదు కాబట్టి శ్రీవల్లిని చాలా అంటే చాలా బాధ పెడుతూ ఉన్నారు. అత్తయ్య గారు తొందరలోనే మారాలి అని అనుకుంటూ ఉన్నాను, పాపం శ్రీవల్లి అనేసి ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇక్కడ బయట అయితే వైజయంతి అదే పనికి శ్రీవల్లి దగ్గరికి వస్తుందన్నమాట. వచ్చేసి, ఎంత బాగా పడుకున్నావే, నీ పని ఇలా కాదు ఎప్పుడు చెప్పాలి, ఇప్పుడు నేను ఏమైనా చేశాను అంటే అందరూ వచ్చేస్తారు, కానీ నిన్ను మాత్రం వదిలిపెట్టేదే లేదు, నాకు టైం వస్తుంది, నిన్ను నీ భరతం అప్పుడు పడతాను ఇప్పుడు కాదు అనేసి వైజయంతి అనుకుంటూ ఉంటుందన్నమాట. అప్పుడే బయట తలుపులు దబా దబా కొడుతూ ఉంటారనమాట. అలా కొట్టడం సౌండ్ రాగానే ఎవరు అనేసి ఆలోచిస్తూ ఉంటే, ఏ తలుపులు తీయండి తలుపులు తీయండి అనేసి, ఏ కాచి తలుపు తీవే అనేసి బూచి అరుస్తూ ఉంటాడనమాట. అలా బూచి అరుస్తూ ఉంటే ఈ ఎదవ ఈరోజు కూడా తాగొచ్చాడేమో, తాగొచ్చి గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నట్టున్నాడు, ఇప్పుడు కానీ నేను డోర్ తీశానంటే నన్ను నా భరతం పట్టేస్తాడు వీడు, వీడితో గొడవే వద్దు నాకు, తలుపులు తీయడమే వద్దాను అని అనుకొని అలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అలా వెళ్తూ ఉంటే మరి కొద్దిగా ఆలోచించి ఏం చేస్తుంది అంటే, అంటే నేను ఇప్పుడు తలుపులు తెరిచాను అంటే మంచి జరుగుతుంది కదా, ఇక్కడ శ్రీవల్లి కూడా పడుకునింది కాబట్టి నేను నాకు వచ్చిండే ఛాన్సుని నేను ఇంకోసారి ఎందుకు ఉపయోగించుకోవడం, ఇప్పుడు వచ్చిండే ఛాన్సుని ఇప్పుడే కదా ఉపయోగించాలి, కాబట్టి ఈ ఛాన్సును మాత్రం ఖచ్చితంగా నేను వదులుకోను అనేసి అనుకుంటూనే ఏం చేస్తుంది అంటే వెంటనే డోర్ అయితే ఓపెన్ చేసేస్తుంది అనమాట. అలా డోర్ ఓపెన్ చేయగానే కాచి బూచి అయితే లోపలికి త తప్పతాగి లోపలికి వచ్చేస్తాడనమాట. అలా మెట్లెక్కి పైకి వెళ్ళబోతూ ఉంటే అల్లుడు గారు అలా అట కాదు అటు కాదు ఇటు ఇటు అనేసి శ్రీవల్లి దగ్గరికి చూపించేస్తాడనమాట. అలా శ్రీవల్లి దగ్గరికి చూపియగానే అలా వెళ్తూ బూచి వెళ్తూ ఉంటే వైజయంతి అయితే ఏం చేస్తుందంటే కాలు కాలుకి కాలు అడ్డం అడ్డపెట్టి కింద పడేస్తుందనమాట. అలా బూచి అయితే శ్రీవల్లి పైన పడిపోతాడనమాట. అలా పడగానే బూచికైతే శ్రీవల్లికైతే మెలకు వచ్చేసి అలా ఏడుస్తూ సైడ్కి కూర్చొనేస్తుందనమాట. అలా సోఫా దగ్గర కూర్చోగానే అయ్యయ్యో అందరు రండి అందరు రండి, బూచి శ్రీవల్లిని చెడిపోయాడు, తొందరగా రండి తొందరగా రండి అనేసి అనగానే అప్పుడే అందరూ బయటికి వచ్చేస్తారనమాట. అలా బూచిని శ్రీవల్లిని చూడగానే అందరూ షాక్లో ఉండిపోతారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.